భారీ వర్షాల కారణంగా వరద ముంపుకు గురైన విజయవాడ బాధితులను ఆదుకోవడంలో నెల్లూరు ప్రజలు భాగస్వాములు కావాలని నెల్లూరు మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ అన్నారు. వరద బాధితుల కోసం 55,000 అల్పాహార ప్యాకెట్లను కలెక్టరేట్ నుంచి ప్రత్యేక వాహనాల్లో మంగళవారం ఉదయం తరలించారు. ఈ సందర్భంగా కమిషనర్ సూర్యతేజ మాట్లాడుతూ సహాయక చర్యలను చేపట్టేందుకు ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించి యుద్ధ ప్రాతిపదికన 1,00,000 మందికి మధ్యాహ్న భోజనం, మరో 1,00,000 మందికి రాత్రి భోజనాలను సిద్ధం చేసి తరలించనున్నామని కమిషనర్ వెల్లడించారు. సర్వం కోల్పోయిన వారిని ఆదుకునేందుకు స్వచ్ఛందంగా సంస్థలు, వస్త్రాల అసోసియేషన్లు, వ్యాపారస్తులు, ఇతర విభాగాల దాతలు స్పందించి తమ ఉదారతను చాటుకోవాలని కమిషనర్ కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Sharmada, deputy commissioner Chennudu, engineering SE Sampath Kumar తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వెనక్కి రండి. స్టార్ట్ చేయండి.
రండి సార్, డీసీ గారు, మేనేజర్ గారు అందరు ముందుకు రండి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు.
మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.